ananya nagalla ఈమె పేరు తెలియని తెలుగు ప్రేక్షకులు ఉండరు. రెండు వేల పంతొమ్మిది చిత్రం మల్లేశంతో అరంగేట్రం చేసి ప్లేబ్యాక్, vakeel Saab వంటి చిత్రాలతో ఆకట్టుకుంది. తెలుగులో వరుస సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉంటుంది ఈ అమ్మడు. హీరోయిన్గా మాత్రమే కాకుండా సహాయ పాత్రల్లో నటించి మెప్పిస్తుంది. తాజాగా ఈ సుకుమారి సోషల్ మీడియాలో షేర్ చేసిన కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి. జనవరి ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఆరున తెలంగాణలో సత్తుపల్లిలో జన్మించింది వయ్యారి భామ ananya nagalla. ఆమె తండ్రి పేరు వెంకటేశ్వరరావు, తల్లి పేరు విష్ణుప్రియ. ఇబ్రహీంపట్నంలోని రాజమహేంద్ర కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో తన బీటెక్ పూర్తి చేసి ఇన్ఫోసిస్లో జాబ్ చేసింది ఈ బ్యూటీ. రెండు వేల పంతొమ్మిదిలో ప్రియదర్శికి జోడిగా మల్లేశం అనే ఓ తెలుగు బయోపిక్ చిత్రంలో కథానాయకిగా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది ఈ ముద్దుగుమ్మ. తరువాత రెండు వేల ఇరవై ఒకటిలో ప్లేబ్యాక్ అనే ఓ సైన్స్ ఫిక్షన్ సినిమాలో కీలక పాత్రలో నటించి మెప్పించింది ఈ అందాల భామ. రెండు వేల ఇరవై ఒకటిలో పవన్ కళ్యాణ్ vakeel Saab సినిమాలో దివ్య అనే ముఖ్య పాత్రలో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అయింది. తరువాత యంగ్ హీరో నితిన్, నభా నటేష్ జంటగా తెరకెక్కిన మాస్ట్రో అనే మూవీ పవిత్రగా నటించింది ఈ వయ్యారి. రెండు వేల ఇరవై మూడులో సమంత ప్రధాన పాత్రలో చేసిన శాకుంతలంలో అనసూయగా ఆకట్టుకుంది. అదే ఏడాది మళ్ళీ పెళ్లి, అన్వేష చిత్రాల్లో కనిపించింది. రెండు